అందరికీ జై శ్రీరామ్. సెప్టెంబర్ 11వ తేదీ మా ఊరి హైవేలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం జరుగుతుందని చెప్పాం కదా. స్వామి దగ్గర తాళాల భజన చేయడానికి నలిపిరెడ్డిపల్లె బృందం అలాగే అంబకపల్లె బృందం అయితే వచ్చారు. సో వారికి కృతజ్ఞతలు. స్వామివారి దగ్గర భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతూ అలాగే తాళాల భజన జరుగుతూ ఉంటే ఒక సైడ్ ఎంతో గ్రాండ్ గా అన్నదానం అయితే జరుగుతుంది. నైట్ అంతా ఎక్కువ వర్షం పడింది. సో పగులు కూడా పడుతూనే ఉంది. జనాలు ఎక్కువ రారని చెప్పేసి మేము తక్కువ అన్నం అయితే చేయాలనుకున్నాం. కానీ మేము ఊహించిన విధంగా అయితే ఇక్కడికి జనాలు వచ్చారు. 25 కేజీ ప్యాకెట్లు దగ్గర దగ్గర 8 ప్యాకెట్లు అయితే అయిపోయాయి. అన్నదాన కార్యక్రమం కూడా మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ 7 గంటల వరకు జరుగుతూనే ఉంది. అసలు మేము ఊహించని జనం అయితే ఇక్కడికి వచ్చారు. ఇంత జనం ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే హైవే పక్కనే ఉంది. అందువల్ల వచ్చిపోయే వెహికల్స్, బస్సులు కానీ జనాలు కానీ చాలా మంది ఆపడం వల్ల ఇవాళ అయితే ఇంత గ్రాండ్ గా అయితే సక్సెస్ అయ్యింది. అలాగే నా తోటి యూట్యూబర్స్, నా మిత్రులు రాఘవేంద్ర అన్న, మురళి అన్న, చంద్ర అన్న, అలాగే పఠాన్ అన్న ఒక్క మాట పిలవగానే ఇవాళ అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి వచ్చారు. గుడి అభివృద్ధి కోసం ఇక్కడ కొన్ని మొక్కలు నాటితే చాలా బాగుంటుందని చెప్పేసి చంద్రన్న అయితే సలహాలు ఇస్తున్నాడు. సో అన్నగారే మనకు దాదాపుగా 100 మొక్కలు ఇప్పిస్తా అని చెప్పేసి మాట ఇచ్చారు. ఇక వంటల విషయానికి వస్తే ఇవాళ ఇక్కడ స్పెషల్ ఏమేమి చేసామంటే బెల్లం పాయసము, వంకాయ, కలర్ రైసు, వైట్ రైసు, పప్పు, రసము, మజ్జిగ, అలాగే వడియాలు, అరటిపండు అయితే పెట్టాము. ఇవన్నీ చేసింది వంట మాస్టర్ నల్గొండవరపల్లికి చెందిన చిన్నకోట్ల బాబునే. వంటలు చాలా బాగున్నాయని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే వంట మాస్టర్ను మెచ్చుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట జస్ట్ 5 రోజులు అనుకొని చేసింది. సో దీనికి సహకరించిన నల్గొండవరపల్లి గ్రామ వాస్తవులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాము. ఖర్చు కూడా మేము అనుకున్న దానికంటే డబుల్ అయితే అయింది. కానీ దాతల సహకారంతో అయితే ఇవాళ అయితే ఈ విగ్రహ ప్రతిష్ట అనేది సక్సెస్ అయింది. అలాగే సోషల్ మీడియాలో నా వీడియోస్ చూస్తూ ఒక్క మాట చెప్పగానే ఇక్కడికి వచ్చిన ఇద్దరు సీనన్నలకు చాలా thank you. ఇక వచ్చిన వారికి భోజనాల విషయాల్లో ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి మా ఊరోళ్ళందరూ దగ్గరుండి భోజనాలు అయితే చూసుకుంటున్నారు. ఇక్కడ కనపడుతున్న వాళ్ళందరూ మొత్తం మా ఊరోళ్ళే. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడం వల్ల అయితే ఈ ప్రోగ్రామ్ అయితే ఇవాళ ఇంత సక్సెస్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతవరకు వంట మాస్టర్ అని చెప్పా కదా, అదో అతనే గ్యాస్ బిగిస్తున్నాడు. సో వడియాలు అయిపోయింటే ఇంకా మళ్ళీ పెడుతున్నారు. సో సాయంత్రం వరకు ఉండాలి కాబట్టి చేస్తూనే ఉంటారు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి సోమనాథ్. సో మా అన్ననే. చనిపోయిన వానరుని ఇక్కడ పూడ్చాలనే ఆలోచన మొదటిగా వచ్చింది ఈ మనిషికే. వంట దగ్గర మా వాళ్ళందరూ కష్టపడుతుంటే అక్కడికి వాటర్ రావడానికి మా మామ అలాగే మా బాబాయ్ వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. దాదాపుగా 250 మీటర్ల నుంచి పైప్ లైన్ వచ్చి ఇక్కడికి నీళ్లు వచ్చేలాగైతే చేశారు. సో మధ్యాహ్నం అవుతుంది, ఇప్పటికైతే సక్సెస్ అయింది. అలాగే సోషల్ మీడియాలో మనకి ఎంతో సపోర్ట్ చేసే మెగా మొబైల్స్ అధినేత ప్రసాద్ అన్న, కసనూర్ నారాయణ రెడ్డి అన్న, వివేక్ అన్న ఇవాళ ఇక్కడ విగ్రహ ప్రతిష్ట భోజనానికి అయితే వచ్చారు. సో మాకు చాలా సంతోషంగా అయితే ఉంది. వీరందరితో పాటు ఇవాళ మన విగ్రహ ప్రతిష్టకు వచ్చిన పులివెందుల పోలీస్ స్టేషన్ కి చెందిన కానిస్టేబుల్ రామరమేష్ అన్నకు, అలాగే కొత్తగా వచ్చిన ఎస్ఐ అనిల్ సార్కు, నలిపిడిపల్లికి చెందిన ఓలేస్ అన్నకు అందరికి కూడా ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి విగ్రహ ప్రతిష్టకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. సో నెక్స్ట్ మంచి అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ, జై శ్రీరామ్.
Subscribe.